Telangana రాష్ట్రంలో తాజాగా రాష్ట్ర బడ్జెట్ పెట్టిన సంగతి మనకు తెలిసిందే. రాష్ట్ర బడ్జెట్ని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా ఆయన ఏ ఏ పథకాలకు ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నామనేది వివరంగా తెలిపారు. అయితే ఈ బడ్జెట్పై బీఆర్ఎస్ శ్రేణులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయాక మొదటిసారి అసెంబ్లీలోకి ఎమ్మెల్యేగా అడుగుపెట్టారు kcr. ఇక ఈయన అసెంబ్లీకి వస్తారా రారా అనే చర్చ జరిగినప్పటికీ ఎట్టకేలకు అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఇక అసెంబ్లీలోకి మాజీ సీఎం వస్తే కథ వేరేలా ఉంటుంది. రెండుసార్లు తెలంగాణను పాలించిన ముఖ్యమంత్రి kcr తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై నిప్పులు చెరిగారు. అసలు ఈ బడ్జెట్ వల్ల దళితులకు, మహిళలకు ఎలాంటి ఉపయోగం లేదని, వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందేమీ లేదని మాట్లాడారు. అంతేకాదు, బడ్జెట్లో దళిత బంధు ప్రస్తావనే తీసుకురాలేదని, దళితులను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవటం లేదని అన్నారు. ఇక ఈ బడ్జెట్ని భట్టి విక్రమార్క ఒక రాజకీయ ప్రసంగంలా స్టోరీలా చెప్పారు, అంతేకాని బడ్జెట్లా లేదు. ఈ బడ్జెట్లో రైతులకు ఉపయోగం ఉండే ఒక్క అంశం కూడా లేదు, ఒక్క పాలసీని కూడా ప్రకటించలేదు. అలాగే బడ్జెట్లో ఒక్క ఇండస్ట్రీకి సంబంధించిన పేరు కూడా చెప్పలేదు. రాష్ట్రంలో విద్యుత్ సరఫరా కూడా అంత బాగాలేదు అంటూ ప్రభుత్వంపై మండిపడ్డారు. అలాగే ఇప్పటి నుండి తగ్గేదేలే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతాం అంటూ కాంగ్రెస్ నాయకులకు వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడారు. దీంతో kcr మాటలు విన్న చాలా మంది బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు ఖుషి అవుతున్నారు. అంతేకాదు, boss is back, KCR entry ఇచ్చారంటే ఇక అంతే సంగతులు అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక kcr మాటలు చూస్తుంటే ఇప్పటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెడుగుడాడేందుకు రెడీ అయినట్టు తెలుస్తోంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం 3 నెలల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని క్లారిటీ ఇచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో అన్నీ అమలు చేయలేకపోయారు. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు పూర్తవుతుంది. దాంతో kcr కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఎప్పటికప్పుడు నిలదీసే పనిలో పడ్డారు.